ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించడమే ధ్యేయంగా నిత్యం వారికి మేలు చేసేందుకే అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వ్యాఖ్యానించారు. తాను వాదనలకు వ్యతిరేకనని కార్యసాధకునిగా నిలవాలన్నదే తన ఆకాంక్షని ఆయన పేర్కొన్నారు. ఏలూరులోని మునుకుంట్ల వారి వీధిలో అక్కినేని రెసిడెన్స్లో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పుట్టినరోజు ముందస్తు వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు తవ్వ రాంప్రసాద్, తవ్వ అరుణకుమారి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే చంటికి తొలుత వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. వేద ఆశీర్వచనాన్ని అందించారు. అనంతరం ఎమ్మెల్యే చంటి భారీ కేక్ను కట్ చేశారు. పుట్టినరోజు శుభాకాంక్షలు స్వీకరించారు. అలాగే బ్రాహ్మణులకు నూతన వస్త్రాలు, పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఒకరికి టాప్ వెట్ గ్రైండర్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ తన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేందుకు బొకేలు, ఇతర బహుమతులకు వినియోగించే ధనంతో ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. తనతో కలిసి ప్రజలకు ప్రభుత్వ ఫలాలు చేరవేసేందుకు సహకరిస్తున్న తన అనుచరులపై ఎన్ని విమర్శలొచ్చినా వాటిని తానేమీ లెక్క చేయనని, ఎవరేమిటో తనకు తెలుసునంటూ పలువురు విమర్శకులకు ఆయన తనదైన శైలిలో చురకలు వేశారు. ఇదే క్రమంలో తాను ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అవసరార్థులకు వైద్య సాయం అందించేందుకు చూపుతున్న చొరవను ప్రత్యేకించి ప్రస్తావించిన ఎమ్మెల్యే బడేటి చంటి ఇదే క్రమంలో మరిన్ని సేవలను ముందుకు నడిపించేందుకు ప్రతి ఒక్కరూ మరింత తోడ్పాటును అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు చలువాది శివకృష్ణ బ్రహ్మయ్య, నున్నా శ్రీను, మద్దుల పవన్, పైడేటి రఘు, దళపతిరాజు శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పుట్టినరోజులు చేసుకుంటున్నారో ఆ పుట్టినరోజులను కూడా ఏదో సేవా కార్యక్రమం జరుగుతున్నాయి. ఏదైనా నేనేమన్నానంటే 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మీరు ఆ పుట్టినరోజు గుర్తుగా మీరు ఎవరో ఒకరికి మీకు తోచినంత, మీ స్తోమతకు ఉన్నంత ఇవ్వండి అనేది ఒక స్లోగన్ ఇచ్చా. ఎందుకంటే ఒక ప్రజానాయకుడిగా నా వాయిస్ అందరూ చూస్తారు కాబట్టి నేను ఒకరికి ఇన్స్పిరేషన్ కనీసం 10 మందికైనా అయితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతాం జరిగింది. ఈ 7 నెలల్లో అనేక 20 నుంచి 25 కార్యక్రమాలు చేసాం. రమారమి ఒక 20 లక్షల రూపాయల దాకా ప్రజలకు వెళ్ళటం జరిగింది. మరి అందులో భాగంగానే ఈ రోజున తవ్వ అరుణ్ కుమార్ గారు రమ్మన్నప్పుడు మేము పుట్టినరోజు వేడుకలకి దూరం అంటే కాదండి, మీరు ముందు వస్తున్నారు కాబట్టి అది వేడుక అవుతుంది. అందరికీ కూడా ఏదో దుప్పట్ల రూపేనా కానీ ఎవరికో వస్తువు రూపేనా కానీ నేను ఇవ్వటం జరుగుతుందండి, మీరు రావాల్సిందే అని చెప్పి అన్నారు. తప్పనిసరిగా వస్తానమ్మా, నువ్వు ఇస్తానన్నప్పుడు నేను వచ్చి ఈ కార్యక్రమం చేసినప్పుడు 10 మంది చూస్తారు, 10 మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే మరి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముందుగా ఆవిడని కూడా అభినందిస్తున్నా, ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చాను. ఆవిడ ఇంతకుముందు కూడా చేసింది. ఎందుకంటే ఇంటర్మీడియట్లో పిల్లలకి బట్టలు ఇవ్వట్లేదని చెప్తే మరి ఆ స్కూల్లో వాళ్ళందరికీ కూడా బట్టలు ఇవ్వడం జరిగింది. అలాగే అనేక మంది చాలా కార్యక్రమాలు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వ్యాపారంలో ఉంటారో వాళ్ళకి ఏదైతే లాభం వస్తుందో అందులో ఒక 10 పైసలు ఇవ్వడంలో తప్పు లేదు. ఆ విధంగా చేస్తేనే మరి మన అందరం కూడా బాగుంటాం. ఎలక్షన్లో మేము ఖర్చు పెడతాం, ఎలక్షన్లో ఖర్చు పెట్టింది గొప్పతనం కాదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రజల్లో ఖర్చు పెట్టగలిగే వాడే నాయకుడు అవుతాడు, ప్రజల గుండెల్లో నిలిచిపోతాడు. మీ హృదయాల్లో మేము నిలిచి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేయిస్తున్నాం తప్పితే దీనివల్ల మాకు వచ్చేదేం కాదు. మీరందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఏదో ఒక స్వార్థంతో వచ్చేవాడికి పని అవ్వకపోవచ్చు. అలాగే మీరు 10 సార్లు నా దగ్గరికి వచ్చి ఆ పని అవ్వందైతే నేను కూడా చేయలేని పరిస్థితి అవ్వచ్చు. మీకు చెప్పినా కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోలేకపోతారు. కానీ ఓపిగ్గా ఆ విషయం ఇదని చెప్పి, లేకపోతే వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళని వాళ్ళని కన్విన్స్ చేసి, ఎందుకంటే 10 సార్లు నా దగ్గర తిప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఏ పని అయినా సరే నిర్భయంగా ప్రజల్లోకి తిరుగుతా, ప్రజలు అడిగే ప్రశ్నకి నేను సమాధానం చెప్పగలుగుతాను. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు చేయడం ఎంత శ్రమతో కూడుకుంది అనేది మీరు కూడా ఆలోచించండి. నన్ను అర్థం చేసుకుని మీ అందరి దీవెనలు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన బడేటి చంటన్నయ్య గారి ఆహ్వానం మన్నించి మన కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మాకు పండగ రోజు, ఆయన పుట్టినరోజు 12వ తారీఖున మనకు అందుబాటులో ఉండరు, అందుకని మనం ముందుగా అరేంజ్ చేస్తున్నాము. ఈ పుట్టినరోజు అలాగే కంటిన్యూగా అందరూ కూడా చేస్తారనుకుంటున్నాను. ఈరోజు మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు చంటన్నయ్య గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయన చేసిన కార్యక్రమాలు అంతా ఇంత కాదు, చెప్పాలంటే చాలా ఉన్నాయి. 5 సంవత్సరాల నుంచి నేను చంటన్నయ్య గారితో ప్రయాణం చేస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, మన చెప్పులు లేకుండా ప్రయాణం చేశారు 41 రోజులు దీక్షగా. అట్లా మొదలుపెట్టి ఈరోజు ఈ స్థాయికి ఎదిగినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అంతేకాకుండా ఎంతోమందికి CMR పథకం కింద 1,07,00,000 దాకా ఇప్పుడు దాకా ప్రజలకు అందజేశారు. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో హార్ట్ పేషెంట్లకు కూడా అందుబాటులోకి వచ్చిన డాక్టర్లు, మంచి డాక్టర్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇంక చాలా కార్యక్రమాలు, అంటే ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి సాయం అడుగుతారో అందరికీ కూడా లేదనకుండా ఏదైతే చేయగలుగుతున్నారో అంతవరకు అన్ని రకాలుగా అందుబాటులో ఉండి చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తిని మనం ఎన్నుకున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మీ అందరూ కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మనకు కావాల్సింది ఎవరు, మనకు అందుబాటులో ఉండి మనకి కష్ట సుఖాలను చేసే వ్యక్తి మనకు కావాలి. అలాంటి వ్యక్తి మనకు ఉన్నందుకు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.